ஷேர் தான் வாட்ஸப் ஓபன் అందరికీ నమస్కారాలు ఈరోజు నా పట్నంలోనే ఇరవై వార్డులో నా తమ్ముడు తిరువిధి ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈరోజున నా ప్రతిబింబాన్ని ఆర్టు రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతడై ఉంటారని నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరువిది ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ రాజకీయాల్లో అందరూ వస్తారు పోతారు కొద్దిమంది ప్రేమనన్న దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది ఈ రోజున నా తమ్ముడు తిరుమిది ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పొలకించింది బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఊహించడానికి ఆనందాన్ని ఇచ్చిన నా తిరుపతి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరుని అభినందిస్తూ నాయకుడి మీద ప్రేమతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకొని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా ముఖ్యంగా తిరుపతి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా వాళ్ళ ఇంటి పెద్ద పెద్దన్నగా నన్ను భావించారు కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా పూట ప్రతిభిమాన్ని నిర్మించి ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ఉందో అర్థమవుతుంది తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానులను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటారని తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఏడల కృతజ్ఞత భావంతో ఉంటానని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ నా ఈ విధంగా ప్రజలకు అందరికీ పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరుపతి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ రెండు రోజుల్లో అనగా ఈ నెల పదిహేనవ తేదీన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఆరాధ్య దైవం నమ్మకానికి మారు పేరు ఒకరు నా మనిషి అనుకుంటే తన గుండెల్లో స్థానం కల్పించుకొని తన ఇంటి బిడ్డగా చూసుకునేటటువంటి గొప్ప మనసున్న నాయకుడు లాంటి సేవకుడు ప్రీతమ్మ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు రోజున ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో అది ఒక ప్రేమే కాదు మనం ఆయన అక్కున చేర్చిన తర్వాత చేరుకున్న తర్వాత ఆయన చూపించేటటువంటి ప్రేమ అభిమానం ఆయన దగ్గర ఉన్నటువంటి నమ్మకము పనిచేస్తే ఇటువంటి నాయకుడికే మనం సేవ చేయాలి ఇటువంటి నాయకుడి దగ్గరే మనం ఒక సేవకుడిదా ఏదో ఒక మూలన ఆయన అడుగులో అడుగు వెయ్యాలని చెప్పి తపనతోటి ఆయన హక్కున చే చేరడం జరిగింది అప్పటి నుంచి కూడా మీకు నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యంతో మా అందరికీ కూడా అండదండగా ఉంటూ ఉన్నారు మా ప్రీతమ్మ శాసనసభ్యులు కావాలెడ్డి గారు ఆయన దగ్గర నాకున్నటువంటి ప్రేమ నా మీద చూపించేటటువంటి చనువు అభిమానం నా మీద ఉండేటటువంటి నమ్మకము అవన్నీ కలగలిపితే ఇటువంటి నాయకుడి దగ్గర మనం సేవ చేస్తున్నాం కాబట్టి నా ఇంటి మీద ఈ బొమ్మ వేసానంటే ప్రతి కుటుంబానికి గుండెకాయ లాంటిది తన సొంత ఇల్లు అటువంటి ఇంటి మీద బొమ్మ వేసానంటే నా ఆయన సేవకుడిగా ఆయన అభిమానిగా ఆయన ప్రేమికుడిగా నా గుండెల్లో నా పీతమ్మ శాసనసభ్యులు గూడు కట్టుకున్నాడని నా ప్రాణం పోయేంత వరకు ఆయనకు అండదండగా ఆయనకి ప్రతి గెలుపులోనూ ప్రతి కార్యక్రమంలోనూ అడుగులో అడిగేస్తూ ఆయన వెంట నడుస్తానని ఈరోజు మీ అందరికీ కూడా తెలియ తెలియజేస్తూ ఉన్నా ఆయన మాటల్లో ఉన్నటువంటి చురుకుతనం చూపించేటటువంటి ప్రేమ ఆయన మన మీద ఉండేటటువంటి ఆ నమ్మకానికి బొమ్ము చేయకుండా మనందరూ కూడా సేవ చేస్తూ ఉన్నాం ఈరోజు ముఖ్యంగా ఈ ఇంటి మీద బొమ్మ వేసేటప్పుడు మేమందరూ కూడా మా పాలడుగు ముక్ అందరు మా మా వాళ్ళందరూ కూడా చాలా నన్ను బా మంచి పని చేస్తూ ఉన్నావు అని అని చెప్పినాను కానీ వేసేటప్పుడు వేసిన తర్వాత గత మూడు నెలల నుంచి కూడా దీన్ని బోర్డు ఎట్లా చేయాలనుకుంటా ఉన్నా వార్డుకి వస్తారేమో ఆ వార్డుకు వచ్చేటటువంటి పర్యటనలో దీన్ని ప్రారంభిస్తాము అని అనుకుంటూ ఉంటే అది ముందు ముందుకు అలాగే జారిపోతూ ఉంది కానీ ఈ రోజున ఆయన పుట్టినరోజు వచ్చింది కాబట్టి ఆ పుట్టినరోజు ముందుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలతో దీన్ని ప్రారంభిస్తే ఒక దానికి ఒక ఉదాహరణగా ఉంటుందని చెప్పి నమ్మకంతో ఆశ ఆలోచనతోటి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఆయన పిలవటం పిలిచిన తర్వాత ముందుగా ఏం బొమ్మ వేసావు ఏం చేస్తున్నావు అని అడిగారు నేను ఒకటే చెప్పా నా ఆరాధ్య దైవం నా దేవుడు ఫోటో ఒకటి నేను నా ఇంటి మీద వేసానన్నా మీరు దాన్ని ప్రారంభించాలా అని చెప్పిందంటే ఏం ఫోటో ఏం ఫోటో అని అడిగారు మీరు వచ్చిన తర్వాత చూడండి మీకు ఇబ్బంది లేదు ఇబ్బంది పడే ప్రస్తుత పని ఈ ప్రసాద్ చేయడనా అని చెప్పిన అంటే ఆయన ఓకే అన్నారు